Welcome to OKTV Entertainment. This is Kavya. Today film updates ఇప్పుడు చూద్దాం.
దశకాంత దశగ్రీవ దశోన్ముఖుడు, సురలోకాధినేత, ఆసురుల చక్రవర్తి, లంకాధిపతి ఈ రావణాసురుడు.
ఎన్టీఆర్ చిన్నపాటి classical dance చూస్తే మతిపోతుంది. Video viral. ప్రస్తుతం ఉన్న స్టార్ హీరోలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒక అద్భుతమైన నటుడు అనే విషయం మనందరికీ తెలిసిందే.
వర్ణమణిమయ రత్న ఖచితాలంకృతమైన ఈ సభా మందిరమున అకుంఠిత సేవాదక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవమున సర్వదా శతధ శతధ సహస్రద పాప పంకిలమైన కోళ్ళ మత జాతి కూపమును సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించరా.
ఇక ఆయన చేస్తున్న సినిమాల్లో వైవిధ్యమైన నటనని కనబరుస్తూ ముందుకు సాగుతున్నాడు. అలాగే ఎంత పెద్ద డైలాగ్ అయినా కూడా సింగిల్ టేక్ లో చెప్పగలిగే కెపాసిటీ ఉన్న హీరో కూడా తనే కావడం విశేషం.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుని కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షే గాని క్షత్రి పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజు నీ జననం ఎట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, <laughs> నీదియే కుల.
ఇక ఇదిలా ఉంటే నందమూరి ఫ్యామిలీ నుంచి 18 సంవత్సరాల వయసులోనే ఇండస్ట్రీకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు ఎన్టీఆర్. హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ మొదటి సినిమాతో తడబడ్డాడు. కానీ ఆ తర్వాత చేసిన వరుస సినిమాలతో భారీ సక్సెస్ లను అందుకుంటూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఇక ఇదిలా ఉంటే గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. అది ఏంటి అంటే ఎన్టీఆర్ తన చిన్నతనంలో classical dance చేసిన వీడియో ఒకటి ప్రస్తుతం నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఇక చిన్నప్పుడే classical dance లో తన్ను తాను ప్రూవ్ చేసుకున్న ఎన్టీఆర్ ఆ తర్వాత సినిమాలో కూడా మంచి డాన్సర్ గా గుర్తింపు తెచ్చుకున్నాడు.
దత్తరిల్లేలా ఒంటిలో నిరగతమంత రంకలేసి ఎగిరేలా ఎసే రోయకాయకి నాటు నాటు నాటు.
డాన్సర్ గా గుర్తింపు పొందడమే కాకుండా డాన్సులు బాగా చేసే స్టార్ హీరోల్లో తను కూడా ఒకరిగా చాలా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఆయన చిన్న వయసులో ఉన్నప్పుడే విదేశాల్లో కూడా classical dance కి సంబంధించిన కొన్ని వందల స్టేజ్ పెర్ఫార్మెన్స్లు ఇచ్చాడు. ఇక ఇప్పుడు తన డాన్స్ తో దేశ విదేశాలను సైతం ఆకట్టుకుంటున్న ఎన్టీఆర్ ప్రస్తుతం సినిమాలతో కూడా ప్రపంచ వ్యాప్తంగా మంచి గుర్తింపు అయితే సంపాదించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక ఇప్పటికే ఆయన భారీ సక్సెస్ ని సాధిస్తూ ముందుకు దూసుకెళ్తున్నాడు. ఈ సంవత్సరం సెప్టెంబర్ 27వ తేదీన దేవరా సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చి భారీ సక్సెస్ సాధించడానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఈ సినిమా తర్వాత వార్ 2 అనే బాలీవుడ్ సినిమాను కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు.